కేజీ మైదా పిండి తీసుకున్నాను. కేజీ మైదా పిండికి పంచదార ఒక అర కేజీ పంచదారని పౌడర్ చేసుకున్నాను. అలాగే బియ్యం పిండి ఒక అర కేజీ, యాలకుల పొడి, కొంచెం అంత సాల్ట్, అలాగే కలుపుకోవడానికి వాటరు. ఇవి కావాల్సిన పదార్థాలు. ముందుగా మైదా పిండిలో పంచదార పొడి, అలాగే బియ్యం పిండి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే యాలకుల పొడి కూడా వేసుకోవాలి. సాల్ట్ వచ్చేసి చిటికెడంత కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలన్నీ కలిసేటట్లు ఫస్ట్ బాగా కలుపుకోవాలి. పంచదార, మైదా పిండి, బియ్యం పిండి, యాలకుల పొడి అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. సో కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుని కలుపుకుంటూ ఉండాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ దోశ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. మనం దోశలకి కలుపుకుంటాం కదా పిండిని, ఆ విధంగా అంత లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మీకు వీడియోలో చూపించిన విధంగా ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఉండలు లేకుండా బాగా కలిపేసుకున్నాను. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇలా ఉంటే మనకి గులాబీ పువ్వులు పర్ఫెక్ట్గా వస్తాయి, క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఈ పిండిని మనం ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలి కలుపుకున్న తర్వాత, అప్పుడు బాగుంటుంది. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి పిండి ఈ విధంగా తయారవుతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని లేదా పొయ్యి మీద నూనె పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలి.
నేనైతే పుల్లల పొయ్యి మీద వండుతున్నాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండిలో గుత్తును పెట్టి ఈ విధంగా మీకు వీడియోలో చూపించిన విధంగా వేసుకుంటే మనకి టేస్టీగా గుల్లగా చాలా బాగుంటుందన్నమాట. గులాబీ పువ్వు రోజ్ కుకీస్ చాలా ఈజీగా వస్తుంది. సో ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇలా ఒక్కొక్కటిగా వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. ఇదే ప్రాసెస్లో వన్ బై వన్ మొత్తం అన్ని కుకీస్ని మనం రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మీరు పిండిని అన్నది కలుపుకుంటే ఇంత పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. సో మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసమే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.